హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను పిల్లల కోసం ఒక రైస్ చేస్తున్నానండి నా స్టైల్లో. వెజ్ దాల్ రైస్ అండి దాని పేరు. దానికోసం ఒక కప్పు కందిపప్పు తీసుకోండి. అదే కప్పుతో ఒక కప్పు రైస్ కూడా తీసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు దాంట్లో ఒక గ్లాస్ వాటర్ పోయండి. ఒక పదిహేను నిమిషాలు దాన్ని పక్కన పెట్టుకోండి. ఎందుకంటే అలా పెట్టుకుంటే బాగా నాని మెత్తగా అవుతుంది రైస్. అందులో కావాల్సినవి ఒక క్యారెట్, ఐదారు బీన్స్, వెల్లుల్లి, అల్లం, టమోటా, ఆనియన్, ఆలు, కొంచెం కరివేపాకండి. ఇవి సన్నగా తరిగి పెట్టుకోండి పక్కన. మనం ఈ రైస్ని కుక్కర్లో చేస్తున్నామండి. కుక్కర్లో అయితే బాగా బాయిల్ అవుతుందండి, అందుకని. ఇప్పుడు ముందుగా స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని అందులో ఆయిల్ కానీ గీ కానీ టూ స్పూన్స్ వేసుకోండి. అందులో జీలకర్ర, మిరియాలు కూడా వేసుకోండి కొంచెం. ఇప్పుడు దాంట్లో ఆనియన్ కూడా వేసుకోండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వాటిని ఫ్రై ఫ్రై చేసుకోండి. ఇప్పుడు దాంట్లో అల్లం అలాగే వెల్లుల్లి కూడా వేయండి, టమోటా కూడా వేయండి. తర్వాత వెజ్జీస్ కూడా వేసేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ వరకు దాన్ని బాయిల్ చేసుకోండి. ఎందుకంటే అట్లా ఫ్రై చేస్తే ఆ వెజిటబుల్ బాగా టేస్టీగా ఉంటుందండి. అందుకని ఇది చాలా హెల్దీ అండి, పిల్లలకి చాలా బాగుంటుంది, టేస్ట్గా కూడా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. న్యూ మామ్స్ ఉంటారు కదా, వాళ్ళకి షేర్ చేయండి మీకు తెలిసిన వాళ్ళకి. పిల్లలకి ఏం పెట్టాలా అని మార్నింగ్ లేసి థింక్ చేస్తూ ఉంటారండి. ఇలాంటి రెసిపీస్ నేను చేస్తూ ఉంటాను, మా పాపకు కూడా చేస్తూ ఉంటానండి. ఇవి వన్ ఇయర్ బేబీస్కి, వన్ ఇయర్ తర్వాత బేబీస్ ఉంటారు కదా, వాళ్ళకి పెట్టండి, చాలా బాగుంటుంది. దీన్ని డా వీక్లీ టూ టైమ్స్ అన్న పెట్టండి ఫ్రెండ్స్, ఎందుకంటే వెజ్జీస్ అన్నీ వేస్తాం కదా, అందుకని. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు దీంట్లో మనం కొలతలు ఒక కప్పు రైసు, ఒక కప్పు పప్పు తీసుకున్నాం కదా, వా ఒక కప్పుకి వచ్చి టూ కప్స్ వాటర్ పోయాలి. అలాగా మనం నాలుగు కప్పులు పోద్దాం ఫ్రెండ్స్. ఇంకొంచెం ఎక్స్ట్రాగా కూడా పోసుకుందాం ఒక టూ కప్స్, ఎందుకంటే ఉడకాలి కదా బాగా మెత్తగా, వెజిటబుల్స్ కూడా ఉన్నాయి కదా, అందుకని. కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ కూడా వేసుకోండి ఫ్రెండ్స్. పిల్లలకి ఎక్కువ సాల్ట్ వేయొద్దు, కొంచెమే వేయండి. ఇప్పుడు మనం ఇందులో ఒక సిక్స్ కప్పు వాటర్ పోసుకొని మూత పెట్టుకొని ఒక ఫైవ్ సిక్స్ విజిల్స్ వచ్చే వరకు వెయిట్ చేద్దాము. పిల్లలకి చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఈ వెజ్ దాల్ కిచడీని, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనకి రైస్ విజిల్స్ వచ్చేసాయండి. ఒక ఫైవ్ సిక్స్ వరకు ఉంచుకోండి, తర్వాత మూత తీయండి గ్యాస్ పోయాక. ఇప్పుడు చూడండి ఎంత మెత్తగా ఉడికిందో. దీన్ని పప్పు గుత్తితో కానీ మన దగ్గర స్మాషర్ ఉంటే దాంతో అయినా ఇలాగా మెత్తగా ఒత్తేసుకోండి, చాలా బాగుంటుంది. పిల్లలకి ఎంతో టేస్టీకరమైన వెజ్ దాల్ కిచిడి రెడీ అయిపోయింది. పిల్లల కోసం అండి ఇది. మీరు షేర్ చేయండి మీకు తెలిసిన వాళ్ళు ఉంటే. దీంట్లో ఇప్పుడు కొంచెం గీ వేసుకొని కొంచెం పిల్లలకి పెట్టేసేయండి, చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి రెసిపీస్ కావాలంటే కామెంట్ చేయండి, ఇంకా పెడతాను పిల్లల కోసం. ఓకేనా? ఇంకా ఏం చెప్పాలి అంటే ఇది చాలా హెల్దీ అండి, ఒకసారి ట్రై చేయండి మీ పిల్లలకి. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, చూడండి ఇప్పుడు గీ వేసాను కదా నేను, అలాగే కొంచెం వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఓకేనా?